సాంకేతిక లోపం కారణంగా మరో రాష్ట్రానికి చెందిన వస్తు, సేవల పన్ను, జీఎస్టీ పోర్టల్పై పన్ను రిటర్న్ను దాఖలు చేసినందుకు బ్యాంకుకు డిమాండ్, వడ్డీ మరియు పెనాల్టీతో ఊరట లభించదని తెలంగాణ హైకోర్టు పేర్కొంది. జస్టిస్ సుజోయ్ పాల్ మరియు జస్టిస్ నామవరపు రాజేశ్వర్ రావులతో కూడిన డివిజన్ బెంచ్ ఇలా వ్యాఖ్యానించింది: తమ పోర్టల్ను క్రియాత్మకంగా ఉంచడం డిపార్ట్మెంట్ యొక్క విధి అని నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. పోర్టల్ పని చేయకపోతే లేదా సాంకేతిక లోపం కలిగి ఉంటే మరియు దాని కారణంగా పిటిషనర్ తెలంగాణ పోర్టల్లో రిటర్న్ ఫైల్ చేయవలసి వస్తే, పిటిషనర్ డిమాండ్, వడ్డీ మరియు పెనాల్టీతో బాధపడలేరు. మరో మాటలో చెప్పాలంటే, డిపార్ట్మెంట్ తన స్వంత తప్పు నుండి ప్రయోజనం పొందదు. దేవేంద్ర కుమార్ వర్సెస్ ఉత్తరాంచల్ రాష్ట్రంలో, తప్పు చేసిన వ్యక్తి తన తప్పును ఉపయోగించుకోలేడని సుప్రీంకోర్టు పేర్కొంది. అటువంటి సందర్భంలో, చట్టపరమైన మాగ్జిమ్ నల్లుస్ కమోడం కాపెరే పోటెస్ట్ డి ఇంజురియా సువా ప్రొప్రియా వర్తిస్తుంది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది లక్ష్మీ కుమారన్ శ్రీధరన్ వాదించగా, ప్రతివాది తరపున సీనియర్ న్యాయవాది బి. నారాయణరెడ్డి వాదనలు వినిపించారు. పిటిషనర్ బ్యాంక్ మహారాష్ట్రలో సేల్స్ ట్యాక్స్ మరియు జీఎస్టీ పాలన కింద నమోదు చేయబడింది. తెలంగాణ రాష్ట్రానికి చెందిన జీఎస్టీ పోర్టల్లో బ్యాంక్ రిటర్న్ దాఖలు చేసింది మరియు మహారాష్ట్ర పోర్టల్లో సాంకేతిక లోపం ఏర్పడింది. అందువల్ల, తెలంగాణ రాష్ట్రంలో బ్యాంక్ శాఖ ఉన్నప్పటికీ, పిటిషనర్ బ్యాంకు డిమాండ్, పెనాల్టీ మరియు వడ్డీతో సతమతమవుతుందా అనే సందేహాన్ని లేవనెత్తుతూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 226 కింద రిట్ పిటిషన్ దాఖలు చేయబడింది. తెలంగాణ రిజిస్ట్రేషన్ ద్వారా దాఖలు చేసిన టరనీ రిటర్న్ ద్వారా పిటిషనర్ పొందిన క్రెడిట్
అనర్హమైనది మరియు వర్తించే వడ్డీ మరియు పెనాల్టీతో సహా రివర్స్ చేయవలసి ఉందని పిటిషనర్కు ప్రీ
షోకాజ్ నోటీసు అందించబడింది. ప్రతివాది Central Tax Principal Commissioner, Revenue, Maharashtra పోర్టల్లో ఏదైనా సాంకేతిక లోపం ఉందని భావించి, పిటిషనర్ పరిష్కరింపబడలేదని మరియు అతను తన ఫిర్యాదును పరిష్కరించడం కోసం మహారాష్ట్ర జీఎస్టీ పాలన యొక్క ఉన్నతాధికారులను సంప్రదించవలసి ఉంటుందని సమర్పించారు. మరియు అతను తెలంగాణ జీఎస్టీ పోర్టల్లో రిటర్న్ను దాఖలు చేయకూడదు మరియు ఈ కారణంగానే ప్రతివాదుల చర్యలో ఎటువంటి తప్పు కనుగొనబడలేదు. వస్తు మరియు సేవల పన్ను చట్టం 2017, జీఎస్టీ చట్టం లోని సెక్షన్ 140(1) ని కోర్టు ప్రస్తావించింది మరియు పిటిషనర్ యొక్క registration number, permanent account number దేశవ్యాప్తంగా ఒకే విధంగా ఉంటుందని, అందువల్ల సబ్ సెక్షన్ 1, సెక్షన్ 140 ప్రతివాదులు మహారాష్ట్రలోని జీఎస్టీ పోర్టల్లో మాత్రమే ఎలక్ట్రానిక్గా
రిటర్న్ను దాఖలు చేయవలసి ఉందని పిటిషనర్ ఒక నిర్ధారణకు రావడానికి
అనుమతించదు. మహారాష్ట్రకు చెందిన జీఎస్టీ పోర్టల్లో సాంకేతిక లోపం కారణంగా తెలంగాణ జీఎస్టీ పోర్టల్లో రిటర్న్ దాఖలు చేయడానికి పిటిషనర్ని నిషేధించారని పిటిషనర్ స్టాండ్ను ప్రతివాదులు వివాదం చేయలేదు.
సంబంధిత సమయంలో మహారాష్ట్రకు చెందిన జీఎస్టీ పోర్టల్ పనిచేస్తుందని, అయినప్పటికీ పిటిషనర్ తెలంగాణ జీఎస్టీ పోర్టల్లో రిటర్ను దాఖలు చేయాలని ఎంచుకున్నారని, ఇది రెవెన్యూ స్టాండ్ కాదు అని కోర్టు జోడించింది. షోకాజ్ నోటీసు యొక్క పునాది చట్టపరంగా చెడ్డదని మరియు తెలంగాణ జీఎస్టీ పోర్టల్లో రిటర్ను దాఖలు చేయడం సాధ్యం కాదని ప్రతివాది నెం. 2 యొక్క ఊహ జీఎస్టీ చట్టంలోని సెక్షన్ 140 నుండి ప్రవహించలేదని కోర్టు నిర్ధారించింది. అందువల్ల కోర్టు రిట్ పిటిషన్ను అనుమతించింది మరియు ఇంపగ్డ్ షోకాజ్ నోటీసును పక్కన పెట్టింది. కారణం శీర్షిక MS Standard Chartered Bank v. Central Tax మరియు ఆర్స్ ప్రిన్సిపల్ కమిషనర్.